అంటే నిజం అన్న, చాలా కష్టం, చాలా కష్టం. అండ్ ముఖ్యంగా ఒక ఫీల్డ్లో ఒక ఫీల్డ్లో ఉండి చాలా ఉన్నతమైనటువంటి పొజిషన్లో ఉండి మనం ఒక సైడ్ తీసుకొని మాట్లాడడం చాలా కష్టం అండి. ఈరోజు ఏమవుతుందంటే ధర్మం గురించి మాట్లాడితే, దేశం గురించి మాట్లాడినా కూడా మనల్ని ఉన్మాదుల్లా చూస్తున్నారు. బొట్టు పెట్టుకొని ముందుకెళ్తే వీడు ఒక మతోన్మాదులా చూస్తున్నారు. అటువంటి సమాజంలో ఇప్పటికీ ఎక్కడికి వెళ్ళిన ధర్మంకి సంబంధించినటువంటి ఎటువంటి కార్యక్రమమైనా సార్ ముందుంటారు, వస్తారు, మాట్లాడతారు. అండ్ దానికి కోసం ఎంత అంటే వారి వాయిస్ ఎంతో అమూల్యం అండి, కొన్ని లక్షల కోట్ల విలువ అది. దాన్ని అరువివ్వమని ఎవరైనా అడిగితే నేను ఇచ్చేస్తాను, మీరు స్క్రిప్ట్ పంపండి అంటారు. అది వారి ఉదారత, ధర్మం పట్ల వారికి ఉన్నటువంటి ప్రీతి. సార్ మీరు ఇక్కడికి వచ్చినందుకు నిజంగా చాలా చాలా ఆనందంగా ఉంది. అండ్ ఒకటే అండి, సర్వే జనా సుఖినో భవంతు అని, లోకా సమస్త సుఖినో భవంతు అని రోజు సంకల్పంలో చేసుకునేది బ్రాహ్మడు మాత్రమే. వాడు బతికుండాలి, బాగుండాలి అంటే ఇట్లాంటి వాళ్ళు ముందు నడవాలి. వాళ్ళకి మనం అందరం కూడా ఏం చేయాలి? Thank you so much అండి. జై హింద్, మేరా భారత్ మహాన్.